ఏంటో నాక్పేర్ చేశారు ఏంటి ఎలా ఉంది కాలేజ్ ఏంటి చాలా ఆనందం ఉందని చెప్పారు అన్నీ ప్రిన్సిపల్ ఫోన్ చేసి వస్తాం పడదాం పెద్దల పిల్లలని కూర్చిపోయాం కాలేజ్ అంటే అందరు ఆస్తి కాదు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కి ఎడ్యుకేషన్ కోసం పిల్లల కోసం ఇచ్చిన ఆస్తి పూర్వం మీరు చూశారు నర్సీ పాటలలో చదువుకోవాలి అంటే అనకాపల్లి కానీ కార్మిక వెళ్ళిపోయే పరిస్థితి ఉంది ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ లేవు ఎనభై మూడు ముందు ఎనభై మూడులో నేను మొట్టమొదటిసారి సార్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఎన్టీ రామారావు గారు నాకు పిలిపించి నీకు ఏం కావాలని అడిగారు చిన్న కొండని కాబట్టి పిలిచి ఏం కావాలి కోరుకోబో అంటే అక్కడ ఏం వచ్చి సార్ నాకు నాకు కాలేజీలు పెట్టాడు సార్ అన్న ఎందుకన్నానంటే మాట ఏమన్నా అడుగు ఆ రోజు ఇస్తారు కాలేజీలు కావాలి సార్ అన్నా ఏ వాడు కాలేజీ చదువుకున్నప్పుడు కాలేజీ లేదు ఇక్కడ నేను కాకినాడ పోయి చదువుకున్నాను నేను అనకాపల్లి కాలేజీ ఉండేది మరి కాకినాడలోని కాలేజీ ఉండేది మధ్య కాలేజీ గారి ఉంది కాబట్టి నేను కాకినాడ చదువుకున్నాను చాలా మంది నాతో చదువుకున్న పిల్లలకి స్థామకం లేక చదువు మానేశారు కాకినాడ చదువుకోలేక అది దృష్టిలో పెట్టి అడిగారు డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు పాలిటిక్ కాలేజీలు ఐటీఐ కాలేజీలు నర్సింగ్ కాలేజీలు ఆఖరి మాతాడబా ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చంద్రబాబు నటించింది ప్రైవేట్ కాలేజ్ అవ్వచ్చు పర్మిషన్ ఇన్ని కాలేజీలు రావడం వల్ల మన నర్సీపట్నం జిల్లాలోనే ఎడ్యుకేషన్ హబ్బుగా బ్రహ్మాండం తయారైంది బానుంది అంతవరకు బాగానే ఉంది కాలేజీలో మినిమం సదుపాయాలు లేవు నర్సీపట్నం టౌన్ ఉంది ప్రతి స్కూల్లో కూడా సదుపాయాలు ఉన్నాయి మా ఆకరి లేవు అలాగే ఏలిపూర్లో ఉంది బ్రహ్మాలు సదుపాయాలు ఉన్నాయి ఇప్పుడు అక్కడ ఉన్నాయి ఇక్కడ ఉన్నాయంటే అక్కడ ప్రజలు ఇన్వాల్వ్ అయ్యారు లేదు మా ఆకరి పెద్దలకు సంబంధం లేదు అందుకే నేను రావచ్చు ఈ ఈ కాలేజీని కాపాడుకోవాలి పిల్లల భవిష్యత్తు నుంచి కాలేజీ మన భవిష్యత్తు అయిపోయింది కెనాలు వెళ్తాం మన అయితే పది సంవత్సరాలు పది సంవత్సరాలు వెళ్తాం మన పిల్లల భవిష్యత్తు కాలేజీ కాపాడు బాధ్యత ప్రజలకు ఎంతో సామయం ఉందండి అన్ని పార్టీ వాళ్ళు చదువుకుంటారు కదా తెలుగుదేశం వాళ్ళు అందరూ చదువుతారు ఇక్కడ అటువంటి కాలేజీలు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి అంటే ఇక్కడ జాయిన్ అవుతారు పిల్లలు ఎక్కడికి వెళ్ళిపోతారు కర్సీపట్నం లేదా అండాబో పక్కట పోతారు మా ఇంటి పక్కన ఖాళీ కార్యం కదా ఎక్కడెది చదవట్లేదు అంటే సంథింగ్ ఇది లోపం ఆ లోపం చదువు అనే సరిగ్గా చెప్పకపోవాలా లేకపోతే వాళ్ళకి వాళ్ళకి కావాల్సి ఉంటే అకామిడేషన్ ఇవ్వలేకపోవాలి ఎందుకు వెళ్ళిపోతే వెళ్ళిపోతారా ఇక్కడే చదువుకుంటారు కదా దాన్ని ఏ విధంగా అరికట్ట చూశాను నిశ్చిపించుకుంటాను నేను రెండు సంవత్సరాల కోర్సు ఇది మొదటి సంవత్సరం బాయ్స్ యాభై ఏడు మంది గర్ల్స్ యాభై ఒక్క మంది మొత్తం నూట ఎనిమిది మంది ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ బాయ్స్ పంతొమ్మిది మంది ఉన్నారు గర్ల్స్ ముప్పై నాలుగు మంది అంటే యాభై మూడు మంది రెండు సంవత్సరాలు కలిపితే నూట అరవై ఒక్క మంది ఆఫ్టర్ ఎలిమెంటరీ స్కూల్ కూడా ఎంతగా ఎక్కువ ఉంటారు సెకండ్ ప్రయారిటీ

ఆ రూమ్స్ కూడా చిన్నారంటే మా బాగా మీ ఊరు కాదు అయినా నేను లక్ష రూపాయలు ఇస్తాను మీరు అంత ఎవరు రాయండి పది లక్షలు మీ డొనేషన్ లక్ష పది లక్షలు నలభై లక్షలు నేను పది లక్షల్లో ఇస్తాను అది కాకుండా నలభై లక్షల రూపాయలు నేను డాక్టర్ స్కూల్లో ఎడ్యుకేషన్ బాగుంటే కల్చర్ ప్రోగ్రామ్స్ బాగుంటే పిల్లలు బ్రహ్మాండ చూపితే రాష్ట్ర స్థాయిలో మా గారు బాగా వస్తుంది మా పిల్లలకి ఎడ్యుకేషన్ ప్రమాణం వస్తుంది ఈ రోజు ఎడ్యుకేషన్ లేదా ఏమి జరగదండి రాబోయే రోజులు ఉడికే లేదు పూర్వం ఎడ్యుకేషన్ లేకపోయినా మేము మనుషులు లేకపోయాం బిఏ మంచి చద మంచి అవ్వాలంటే కొంచెం క్వాలిఫికేషన్ ఉండాలి రామారద్యం ఇవాళ ఎడ్యుకేషన్ లేకపోతే అస్సలు మనకి భవిష్యత్తు లేదు అంటే మనకి అవకాశాలు కాలేజీలు లేవు కాలేజీలు ఉన్నాయి ఉన్న కాలేజీని మనం ఆడుకోలేని పరిస్థితులం అంటే కాలేజీ అంటే మంచి వాతావరణం ఉండాలి అప్పుడు ఇంట్లో మనం ఉంటే చదువుకుంటాం